హాయ్ అండి, చేపల పులుసు టేస్టీగా రావాలంటే కరెక్ట్గా ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేపలు కడిగి పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టి జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఒక చెక్క, మూడు ఇలాచి, ఒక స్పూన్ ధనియాలు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో రెండు ఉల్లిగడ్డలు చిన్న ముక్కలు కట్ చేసి వేయించుకోవాలి. కడిగి పెట్టుకున్న చేప ముక్కలలో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం వేయించి పెట్టుకున్నవన్నీ పౌడర్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ ఒక ఐదు స్పూన్ల ఆయిల్ పోసి జీలకర్ర, మెంత్ అలాగే ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులో ఆ తర్వాత ఆయిల్ సపరేట్ అయినాక ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసేసి ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసి బాగా మరగనించుకోవాలి. చింతపండు పులుసు సగానికి ఇనికిన తర్వాత మనం చేప ముక్కలు వేసేసుకొని కదపకుండా అలాగే ఉడికించుకోవాలి. చివరగా కొత్తిమీర, ధనియాల పొడి, మసాలా చల్లి సర్వ్ చేసుకోవాలి.